Welcome to Mahathi Bhakthi. నేను మహాలక్ష్మి. మనతో పాటు ఈరోజు Satya Gaura Chandra Dasa Prabhuji గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. ప్రభుజీ నమస్కారం.
నమస్కారం అండి.
అంటే కృష్ణాష్టమి రోజే కృష్ణుణ్ణి తలుచుకునే విధంగా కాకుండా మీరు ఇందాక చెప్పినట్టు ప్రవచనాల్లో ఈ కలియుగంలో దేవుని నామస్మరణం నిత్యం చేయాలంటే ఎలా?
కరెక్ట్. యాక్చువల్గా కృష్ణుడు భగవద్గీతలో ఒక ప్రామిస్ ఇచ్చాడు. ఎప్పుడైతే అధర్మం పెరుగుతోందో దుష్ట శిక్షణ కోసము భక్త రక్షణ కోసం నేను దిగి వస్తానని చెప్తాడనమాట. సో మరి కలియుగంలో కూడా ఇవన్నీ చూస్తున్నాం, ఎన్నో రకాల అధర్మాలు పెరుగుతున్నాయి, చాలా క్రూరత్వం కూడా పెరుగుతోంది, కాస్త మనశ్శాంతులు ఆ సుఖ సంతోషాలు అనేవి తగ్గుతున్నాయి. మరి ఇట్లాంటి సందర్భంలో మరి కృష్ణుడు మరి అవతరిస్తానన్నాడు కదా ఎక్కడా అనేసి చాలామంది అడుగుతుంటారు అన్నమాట. ఇంకొక ప్రశ్న ఏమిటంటే 5000 సంవత్సరాల క్రితం చెప్పాడే ఆ భగవద్గీతలో, మరి ఇప్పుడు అది వ్యాలిడా, ఇప్పటికీ అది అప్లికబుల్ అనేసి కూడా వాటన్నిటికీ సమాధానం ఇస్తూ భగవంతుడు కలియుగంలో కూడా అవతరించాడు. ఆ అవతరణ పేరేమిటంటే కలికాలే నామరూప కృష్ణావతార్. కలియుగంలో నామ రూపంలో వస్తాడనమాట భగవంతుడు. నామము అంటే దేవుడి యొక్క పేరు,
పిలిచిన వెంటనే వచ్చేస్తారు.
పిలిచిన వెంటనే వచ్చే ఆ పేరు అన్నమాట. మరి ఏ నామం చెప్పాలి? ఆచార్యులు వారు ఏమన్నారు అంటే భగవంతుడికి అనంతమైన నామాలు ఉన్నాయి. ఏ నామమైనా సరే పవర్ఫుల్లే. కృష్ణ, రామ, శ్రీనివాస, నరసింహ, వామన, మధుసూదన, శ్రీధర, ఇవన్నీ భగవంతుడు నామాలే. ఏ నామమైనా సరే అనంతమైన శక్తులతో మనకు చాలా మంచి ఏమంటారు సాంగత్యం లభిస్తుంది. కానీ మన కోసం, సాధన కోసం ఈ కలియుగానికి ముఖ్యంగా వర్తించే నామం ఏమిటంటే ఈ hare krishna మహామంత్రం అన్నమాట. hare krishna hare krishna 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భాగవతంలో ఏం చెప్పబడిందంటే కలేర్దోష నిధే రాజన్ అస్థి ఏకు మహాన్ గుణ. కలియుగంలోనంట ఎటు చూసినా దోష నిధులే కనిపిస్తాయి, బంగారు నిధులు కాదు, దోషాలు, ఎటు చూసినా దోషాలే. సో కలేర్ దోష నిధే రాజన్ అస్థి ఏకు మహాన్ గుణ, ఒక్క మంచి గుణం ఉందన్నమాట. ఈ కలియుగంలో ఒక మంచి గుణం ఏంటంటే కీర్తనాదేవ కృష్ణస్య ముక్త సంగ. కృష్ణుడి యొక్క కీర్తన చేస్తే చాలంట మనం ముక్తులం అయిపోతాం అన్నమాట. మరి ఆ కృష్ణ కీర్తన అంటే ఈ hare krishna కీర్తన మాట. ఆచార్యుల వారు చైతన్య మహాప్రభులు వారు ఇచ్చిన ఈ కృష్ణ కీర్తన. అందుకని ఈ కీర్తన చేస్తున్నప్పుడు మీరు గమనిస్తూ ఉంటారు, ఈ hare krishna భక్తులు అందరూ కూడా ఎంతో ఆనందంతో నృత్యం చేస్తుంటారు.
ఎందుకంటే ఆ మహామంత్రం కనుక మనం చక్కగా శ్రద్ధగా వింటే లోన ఉత్సాహం వచ్చేస్తుంది. భగవంతుడి యొక్క సాంగత్యంలో ఆయన యొక్క అనుగ్రహంతో మన జీవితమే మారిపోతుందన్నమాట. సో అందుకనే ఈ జన్మాష్టమి సందర్భంగా ఈ ఛానల్ ముఖంగా మా దేవస్థానం నుండి మా కోరిక, మా సందేశం ఏమిటంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ hare krishna మహామంత్రాన్ని, ఏమిటి మహామంత్రము? Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare ఇది షోడశక నామ్నాం. ఈ 16 పదాలు కలి కల్మష నాశనం. ఈ కలియుగంలో వచ్చే కల్మషాలన్నిటికీ విరుగుడు ఈ 16 పదాల ఈ అందమైన ఈ hare krishna మహామంత్రం అన్నమాట.
అంటే ఇప్పటికీ బృందావనంలో శ్రీకృష్ణుడు ఆటలాడుతూ ఉంటారు, అక్కడ గజ్జల చప్పుడు వినిపిస్తూ ఉంటుందని చాలా మంది చెప్తూ ఉంటారు.
<laughs> అవునండి కరెక్టే.
ప్రభుజీ, ఇది ఎంతవరకు నిజం?
యాక్చువల్గా విగ్రహ రూపంలో ఉండే దేవుడికి ఆ గోలోకంలో అంటే ఆ ఆధ్యాత్మిక ధామంలో ఉండే శ్రీకృష్ణుడికి తేడా లేదు. అంటే విగ్రహ ప్రతిష్ట టైంలో ఆచార్యుల వారు పిలుస్తారన్నమాట భగవంతుణ్ణి, స్వామి దిగిరా, మేము మీకు సేవలు అందించాలనుకుంటున్నాం అనేసి. మరి భగవంతుడు నిజంగా శక్తిమంతుడైతే దిగి రాలేడా?
దిగిరాలేరు.
భక్తుల యొక్క సేవలను, భక్తులకు దర్శనం ఇచ్చే భాగ్యాన్ని కలిగించడానికి భగవంతుడు ఖచ్చితంగా దిగి వస్తాడు. ఆ దిగి వచ్చిన రూపమే ఇప్పుడు మనం చూసే ఆ విగ్రహ రూపం అన్నమాట. అదేదో విగ్రహం కాదు, ఒక్కసారి ప్రతిష్ట పూర్తయితే సాక్షాత్తు రాధాకృష్ణులు అక్కడ నించున్నారు. మరి వారు నించుని ఏం చేస్తున్నారు? వాళ్ళ పాస్ట్ టైమ్స్ ఉన్నాయి, ప్రతి భక్తుడిని గమనిస్తున్నారు, వాళ్ళు అడిగే కోరికలు వింటున్నారు, గమనిస్తున్నారు. వాళ్ళ కోరికలు తీర్చడానికి ఆల్రెడీ అవకాశాలు కూడా వాళ్ళు అరేంజ్మెంట్ చేస్తుంటారు అన్నమాట.
<laughs> అంటే
ఇది దేవుడి యొక్క ఆ లీల మాట, ఆ విగ్రహ రూపంలో ఉండే లీల.
లీల.
సో బృందావనంలోనే కాదు, ప్రతి దేవస్థానంలోనూ ఇలాగ రాధాకృష్ణులు లేకపోతే లక్ష్మీనారాయణులు, లక్ష్మీ నరసింహస్వాములు సాక్షాత్తు వాళ్ళు ఉంటారన్నమాట. అలాగే శ్రీనివాసుడు ఆ తిరుమలలో నించుని ఉన్నాడు స్వామి, <laughs> ఆ విష్ణుమూర్తి స్వయంగా నించునున్న ప్రదేశం అది.
<laughs>
సో మరి ఇట్లాంటి గొప్ప క్షేత్రాలకు మనం వెళ్తే భగవంతుని డైరెక్ట్గా చూడొచ్చు అన్నమాట. ఎందుకంటే మనకుండే కళ్ళతో ఆధ్యాత్మిక రూపాన్ని మనం చూడలేం. అందుకని మన కళ్ళకు కనిపించే విధంగా ఈ రూపంలో వస్తాడు ఆయన. సో అలా వచ్చాడనేసి మనం వేరుగా అనుకోకూడదు. అదే శ్రీకృష్ణుడు, అదే ఆ నరసింహ మనకి కళ్ళకి కనిపించే విధంగా అర్చావతారం మాట దీన్ని. ఆ అర్చావతారంలో వచ్చాడు. అంతేకాకుండా ఆయన ఒక అర్చావతారమేనా కాదు, శబ్దావతారంలో కూడా వచ్చాడు. అదే ఈ hare krishna మహామంత్రం మాట.
శబ్ద రూపంలో రాగలడు, విగ్రహ రూపంలో రాగలడు, లేకపోతే నరసింహ రూపంలో రాగలడు. ఏ రూపమైనా భగవంతుడు ఎత్తి తీసుకుని భక్తుల దగ్గరికి రాగలడు మాట. ఇదే ఈ తత్వం, కృష్ణ తత్వం.
అంటే ఇక్కడ స్వయంభూగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహ క్షేత్రంలో ఆయన్ని పెట్టడానికి, శ్రీకృష్ణుని పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి గురుగారు?
ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఇది స్వయంభూ క్షేత్రము అంటే స్వయం వ్యక్త రూపం అన్నమాట. అంటే ఎవరు ప్రతిష్ఠితం కాదు, ఇది దైవ ప్రతిష్టము, స్వయంగా నిర్ణయించుకున్న వెలిసిన సంస్థ ఇది, క్షేత్రం అన్నమాట. కానీ కాలక్రమేణా, అంటే ఇదంతా నరసింహస్వామి లీల, కాలక్రమేణా కాస్త ఈ ప్రదేశం కనుమరుగైంది. అంటే ఇప్పుడు ఇది నెంబర్ 1, కానీ <laughs> ఇంతకుముందు కనుమరుగైంది అన్నమాట. ఇక్కడ ఎటు చూసినా రాళ్ళు రప్పలు, కొండలు, హిల్స్, బంజారా హిల్స్ అంటే హిల్స్ మాట అది.
హిల్స్
మేము ఒక 15 ఏళ్ల క్రితం వచ్చినప్పుడు కూడా ఇక్కడంతా నైవేద్యాలు కానీ ఏమీ ఉపచారాలు జరగట్లేదు అన్నమాట. సో మొత్తం ప్రదేశం అంతా కవర్ అయిపోయిందండి. బయట వాళ్ళకి తెలియదు కూడా, ఒక దేవస్థానం ఉందని కూడా తెలియదు అన్నమాట. అట్లాగా కనుమరుగైన ఈ క్షేత్రాన్ని డెవలప్ చేయడానికి మేము iskcon బెంగళూరు నుండి రావడం జరిగింది. <laughs> జరిగినప్పుడు అప్పుడు దైవేచ్ఛ మరియు ఆచార్యుల వారి యొక్క ఆదేశము ఇక్కడ రాధాకృష్ణుని కూడా ప్రతిష్ఠించమని చెప్పడం జరిగిందనమాట. సో ఆ రకంగా చేశాము. చాలామంది మెచ్చుకుంటారు, ఎందుకంటే నరసింహస్వామి రాధాకృష్ణులు ఉంటే ఒక రకంగా ఆనందకరంగా ఉండే వాతావరణం ఉంటుందనేసి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ hare krishna ఇక్కడికి వచ్చి ఈ 5 ఎకరాలని ఇక్కడ రక్షించడమే కాకుండా స్వామివారి దేవస్థానాన్ని మొట్టమొదటి గోల్డెన్ టెంపుల్గా తయారు చేయడం చేశారన్నమాట. <laughs> సో వీటన్నిటికీ కారణం ఏంటంటే ఈ రాధాకృష్ణుల ఆ దేవస్థానము, వారి భక్తులు ఇక్కడ శాశ్వతంగా ఉంటూ ఈ మొత్తం క్షేత్రాన్ని రక్షిస్తూ మొత్తం క్షేత్రాన్ని ఒక మంచి క్షేత్రంగా డెవలప్ చేశారన్నమాట.
అంటే ప్రభుజీ, ఇప్పుడు చాలా మంది ఇప్పుడు నేటి జనరేషన్ని భగవద్గీత చదవండి అంటే ఎందుకు చదవాలి అని తిరిగి ప్రశ్నించే విధంగా ఉన్నారు. మీరు ఏం చెప్తారు భగవద్గీత గురించి?
భగవద్గీత అర్జునుడిలో ఉన్న ఒక యాంగ్జైటీ, ఒక ఎమోషనల్ బ్రేక్డౌన్, ఒక స్ట్రెస్ తొలగించింది. చాలా వీక్గా అయిపోయి ఇంకా నేను నా కర్తవ్యం చేయను అని చెప్పిన అర్జునుడు భగవద్గీత ఒక 30 minutes 40 minutes ఉంటుంది అంతే భగవద్గీత. ఆ సంభాషణ కృష్ణుడికి అర్జునుడికి మధ్యన ఆ సంభాషణ విని అర్జునుడు వెంటనే కాన్ఫిడెంట్గా నించుని తన కర్తవ్యాలు చేశాడు.
మరి ఆ రోజున ఒక్కడికి ఉంది యాంగ్జైటీ, మరి ఈ రోజున ఎంతమందికి ఉందండి?
హ్మ్.
<laughs> ప్రతి ఒక్కడికి ఉంది ఇది యాంగ్జైటీ, ఆ ఎమోషనల్ బ్రేక్ డౌన్స్ అని.
హ్మ్. అవును ప్రభుజీ.
ఎందుకు ఇదంతా, నేను నా ఊరికి వెళ్ళిపోతాను అనుకున్న పరిస్థితులు కూడా చాలా ఉన్నాయి.
హ్మ్.
కానీ కృష్ణుడు అర్జునుడిని అటు ఇటు పోనివ్వల, నువ్వు నీ ధర్మం చేయాల్సిందే, నువ్వు నించుని ఫైటింగ్ చేయని చెప్పాడు అన్నమాట.
హ్మ్.
సో కర్తవ్య ఉన్ముఖుణ్ణి చేశాడు అర్జునుడిని.
హ్మ్.
మనం కూడా మనకు ఎన్నో కర్తవ్యాలు ఉంటాయి.
హ్మ్.
స్టూడెంట్స్కి వాళ్ళు చదువుకోవాలి, లేదా కొంతమంది జాబులు చేస్తుంటారు, పేరెంట్స్కి వాళ్ళ వాళ్ళ కర్తవ్యాలు ఉంటాయి.
హ్మ్.
అట్లా సమాజంలో అందరికీ కర్తవ్యాలు ఉండే ఈ ప్రపంచంలో కర్తవ్య బోధన చేసి ఆ లోన ఉండే యాంగ్జైటీస్ని ఎట్లా హ్యాండిల్ చేయొచ్చు అని చెప్పి మనకి ఎంతో రకంగా హెల్ప్ చేస్తుంది ఎవరు అంటే ఆ భగవద్గీత.
హ్మ్. హ్మ్.
ఆ భగవద్గీత, ఆ కృష్ణుడు ఇచ్చిన ఆ వాక్యాలు అన్నమాట.
హ్మ్.
సో అందుకనే 5000 సంవత్సరాల క్రితం యాంగ్జైటీస్ ఉన్నాయి, ఇప్పటికీ యాంగ్జైటీస్ ఉన్నాయి, అవి మారలేదు.
హ్మ్. <chuckles> అవి మారలేదు ఎప్పటికి.
చుట్టుపక్కల కొన్ని మారినాయి, కానీ ఇవి మాత్రం మారలే.
హ్మ్.
మన లోపల వచ్చే ఏమంటారు ఆ యాంగ్జైటీస్ మాత్రం మారలే.
మారలేదు. హ్మ్.
బాహ్యంగా మారినాయండి. చిన్న చిన్న హట్లో ఉండేవాళ్ళు ఇప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్లో ఉంటున్నారు, కానీ లోన మాత్రం యాంగ్జైటీస్ అలాగే ఉన్నాయి.
<chuckles> హ్మ్.
సో వీటిని మనం తొలగించుకోవాలి అంటే మనం ఆ కృష్ణుడి మీద ఆధారపడి మన కర్తవ్యాలను నిర్వహించాలన్నమాట, డే టు డే నిర్వహించుకోవాలి.
హ్మ్. హ్మ్. నిజమైన భక్తి అంటే ఏంటి గురుగారు?
కృష్ణుడు యొక్క శరణాగతి, అది భక్తి అంటే.
శరణాగతి. హ్మ్.
అంటే 4 భక్తులు ఈ 4 చెప్పాడు కృష్ణుడు. మన్మన అంటే నన్ను తలుచుకోవాలి అన్నాడు శ్రీకృష్ణుడు.
హ్మ్.
ప్రతిరోజు కూడా మనం కర్తవ్యాలు చేసుకుంటూ ఉంటున్నాం కదా, చేసుకుంటూ చేసుకుంటూ స్వామిని తలుచుకోవాలి.
హ్మ్.
మన్మన భవ మద్భక్తో, నా భక్తుడివి కా. భక్తుడు అంటే అర్థం ఏంటంటే అనుకూలంగా సేవలు అందించేవాడు.
హ్మ్.
సేవలు అందించాడు. ఏంటి సేవ?
హ్మ్.
ఈ hare krishna మహామంత్రం చెప్పి విన్నారనుకోండి, దాన్ని సేవగా భావిస్తాడు భగవంతుడు.
హ్మ్.
తర్వాత మన్మన భవ మద్భక్తో మధ్యాజీ, నన్ను పూజించు అన్నాడు.
హ్మ్.
ఏముంది, ఒక 3 అగరబత్తులు తీసుకోండి, స్వామి పాదాల నుండి శిరస్సు వరకు 7 సార్లు మీరు చూపించండి. 7 సార్లు ఇలా చూపించి ఆ అగరబత్తిని ఇంట్లోనే అలా చక్కగా పెట్టండి.
హ్మ్. హ్మ్.
ఆ స్మెల్ ఎక్కడికెంత పాకుతుందో అదంతా శుభకరం అయిపోతుంది.
హ్మ్. Positive vibration.
అంత భగవంతుడు ఆ నైవేద్యం పెట్టిన అది ఒక ప్రసాదం అన్నమాట.
హ్మ్.
కాకపోతే మంచి స్మెల్ వచ్చే ప్రసాదం అది. <laughs> తినే ప్రసాదాలు వేరు, ఇది ముక్కుకు ప్రసాదం అన్నమాట.
<laughs> పిల్లి ఒంటికొచ్చే ప్రసాదం ఇది.
<laughs> ప్రసాదం ఇది ఇంకొక రకమైన ప్రసాదం అన్నమాట. సో భగవంతుడి యొక్క అనుగ్రహం అది.
హ్మ్. హ్మ్.
అది మొత్తం ఇల్లంతా వ్యాపిస్తే అది మంచిది. సో బెల్ల మోగిస్తూ అగరబత్తిని 7 సార్లు చూపిస్తే ఆ తర్వాత అమ్మవారికి 7 సార్లు చూపించి రాధారాణికి అక్కడ మనం పక్కన పెట్టుకున్న చాలు.
హ్మ్. హ్మ్.
అది మధ్యాజి పూజలు అన్నమాట. మా తర్వాత మాం నమస్కురు అన్నాడు, నాకు నమస్కారం పెట్టు అన్నాడు. అంటే ఈ 4 చేస్తే భగవంతుడికి ఏదో వస్తుందని కాదు, మనకి ఆయన మీద ఉండే ప్రేమను మనం మర్చిపోయాం. దాన్ని మళ్ళీ గుర్తు చేయడానికి ఈ 4 మార్గాలు చూపించాడు స్వామి. అది మాట.
అంటే ఇందాక మీరు చెప్పినట్టు 108 సార్లు స్వామివారిని స్మరించుకోమన్నారు, అది సాధ్యమే అంటారా నేటి రోజుల్లో?
108 సార్లు ఈ hare krishna మహామంత్రాన్ని చాలా తేలిగ్గా మనం స్మరించవచ్చు. దీన్ని కనుక మనం శ్రద్ధగా చేస్తే 7.5-8 నిమిషాల్లో పూర్తయిపోతుంది. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, అట్లా మంద్రంగా ఒకదాని తర్వాత ఒకటి అలా చెప్పుకుంటూ పోతూ వింటూ ఉంటే 108 సార్లు చేస్తే 8 నిమిషాల్లో పూర్తవుతుంది. మరి భగవంతుడు 24 గంటలు ఇచ్చాడు మనకి, ఒక 8 నిమిషాలు ఆయన కోసం కేటాయించాలి, ఆయనకు సేవలు అందించాలి.
అవును, కేటాయించాలి,
ఓకే, So ఈ జన్మాష్టమి సందర్భంగా భక్తులందరికీ కూడా ఈ హరినామాన్ని స్వీకరించండి, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి.
Okay.
Hare Krishna.
Hare Rama Hare Krishna. Thank you Prabhuji.